సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
పేరు?
కోటిరెడ్డి.
కోటిరెడ్డి గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను ఖాళీగానే ఉంటున్నానమ్మా.
ప్రస్తుతానికి కుర్రాళ్ళు IT BT చేసేది ఇప్పుడు మీరు 60లో చేస్తున్నారు.
ఏ 67, 74.
సార్ చూడడానికి అలా లేరే.
మరి ఏమన్నా మార్పులు ఉంటే, మార్గం ఉంటే చెప్పండి, ఏమన్నా ఉద్యోగం వస్తుందేమో.
సార్ ఓకే, మీరు ఈ ఏజ్లో కూడా హెల్తీగా ఉండడానికి గల కారణం ఏంటి?
ఏముందమ్మా, టైం ప్రకారం భోంచేస్తాను. ఏదైనా టయాలు తేడా రావు. ఏంది
టైం దాటితే ఇంట్లో అయిపోయింది.
ఇంట్లో ఏమి లేరు, నా భయపడి ముందే వదిలేసి వచ్చేవాళ్ళని. వదిలేసి వచ్చి కూడా 22 సంవత్సరాలు అయింది.
అంటే మీరు ఇప్పుడు బ్యాచిలరా?
ఆహా, వంటాము, వండిచి పెట్టడానికి ఉంది, అంతేగాని ఆ లెక్క కాదు. ఏంది, అందుకని వాళ్ళు మన జీతం ఇస్తాం కాబట్టి వాళ్ళు కరెక్ట్గా చేస్తారు. ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు చేయరు, మనం ఎంత చేసుకొచ్చి జీతం ఇయ్యం కాబట్టి వాళ్ళు చేయరు సరిగా.
మరి భార్యకే విలువిచ్చి చేతిలో శాలరీ అప్పచెప్పొచ్చు కదా.
శాలరీ ఏముంది, మనకుంటే శాలరీ వాళ్ళకి అప్పచెప్పడానికి.
పెన్షన్ అప్పచెప్పండి.
పెన్షన్ ఉంటేగా అప్పచెప్పడానికి.
మరి మీరు పనామెకి శాలరీ ఎట్లా ఇస్తున్నారు?
ఏముంది, ఆమెకి వ్యాపారం చేశాంగా, మా కుమారుడు కొంత పంపిస్తాడు, దాంతో ఎలబుచ్చుతున్నా.
ఆ కుమారుడు పెత్తనం భార్యకి ఇస్తే అయిపోయిందిగా.
ఏంది ఆమె అసలు ఒప్పుకుంటే కదా ఇయ్యటానికి. ఆమెకు మా అబ్బాయి ఇస్తాడు, ఆమెను పోషిస్తాడు, ఆమె బాగానే చేస్తాడు.
అప్పుడప్పుడు మీ శ్రీమతి గారు కాల్ చేస్తారా?
కాలు కాదు, కనపడితే కాదు, అంత దూరం వెళ్ళిపోయింది.
Okay sir, still 75 అన్నాడు ఎంగా వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ గుజుగుళ్ళ పార్క్లో ఉంటారు. శ్రీమతి గారు ఎక్కడున్నా ఒకసారి ఒక లుక్ వేసేయండి.
శ్రీనివాస్ కాలనీ అమ్మా, ఇది ఉద్యోగస్తుల కాలనీ, అదేది ఎంప్లాయీస్ కాలనీ, ఉద్యోగ నగరం.
ఓకే. ఓకే. ఉద్యోగనగర్లో ఉంటారు. సార్, ప్రస్తుతం ఉన్న జనరేషన్లో యంగ్స్టర్స్కి హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తున్నాయి, చాలా యంగ్స్టర్స్లోనే వస్తున్నాయి. దానికి రీజన్స్ ఏమంటారు సార్?
ఏమి రీజన్ లేదమ్మా. నేను రమేష్ హాస్పిటల్కి వెళ్ళా. ముందు హార్ట్ స్పెషలిస్ట్ శ్రీనివాసరావు గారి దగ్గరికి, శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వెళ్ళా 15 సంవత్సరాల క్రితం. నువ్వు బరువులు మొయ్యొద్దు, ఏం పని చేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలన్నాడు. సర్లేమన్నా వచ్చాం, అవన్నీ అన్నీ వదిలేసాం, మన ఇష్ట ప్రకారమే ఉన్నాం. తర్వాత రమేష్ హాస్పిటల్కి వెళ్ళాం. నీకు షుగర్ ఉంది, నువ్వు ట్యాబ్లెట్లు వేసుకోవాలన్నారు. బీపీకి వేసుకుంటాను. ఓ 10 రోజులకు రాశాడు. 10 రోజులు వేసుకున్నా. నీ షుగర్తో ఉంటే నేను అరిసెలు ఆడ తినాలయ్యా, మ్యాంగోస్ ఆడ తినాలా, అరిసెల సీజన్ నెల తింటా, మ్యాంగో సీజన్ నెల తింటా అని ఆయన 10 రోజులకు వదిలేసా. మళ్ళీ ఇక్కడికి వచ్చారు వాళ్ళు, ఇక్కడ ఎన్ఆర్ఐలో చూపించా సంవత్సరంన్నర క్రితం. వాళ్ళు నీకు షుగర్ ఉంది అని 10 బిళ్ళలు రాశారు. 10 రోజులు వేసుకున్నా. ఈ మీకు నాకు కుదరదాయని వాళ్ళని వదిలేసా. ఇంక తర్వాత వేరే ఇంకో డాక్టర్ గారి దగ్గరకు పోతే నీకేం లేదులే అని చెప్పాడు. ఏదో ఊపిరితిత్తుల మీద కొద్దిగా బరువు పడుతుందిలే అన్నాడు. మా మనవరాళ్ళు ఇద్దరు డాక్టర్లు, ఒక ఆమె పీజీ జనరల్ సర్జరీ చేస్తుంది, ఒక ఆమె ఎంబీబీఎస్ అయిపోయింది. ఆ పెద్ద ఆమె అనేది తాతయ్య కొద్ది దూరం తగ్గించిన అడుగులే సరిపోయింది, ఏం అవసరం లేదమ్మా అది.
అబ్బాయి కెనడాలో అబ్బాయి కెనడాలో ఉంటాడు.
సో అది ఫాలో అయిపోతున్నారు. ఓకే.
ఏం ప్రాబ్లం లేదు, జనం బాగానే ఉన్నారు.
అందులో మీరు కూడా బాగానే ఉన్నారు.
బాగానే ఉన్నానమ్మా.
బ్రహ్మాండంగా యంగ్స్టార్ లాగా తిరుగుతున్నారు.
తిరగటం ఏముంది, ఇక చేసేది ఏం లేదు కదా. చిన్నగా వస్తాం, ఇక్కడికి వచ్చి కూర్చుంటాం. ఉదయం 2 గంటలు షాపు దగ్గర కూర్చుంటా. షాపు చేసా 28 సంవత్సరాలు. 2 గంటలు ఇక్కడ కూర్చుంటా. అది నా డ్యూటీ.
ఓకే, చాలా చక్కగా చెప్పారు. Thank you so much.
మంచిదమ్మా, thanks అమ్మా.